ఈ రోజు నుంచే aarogyasri సేవలు నిలిపివేత. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ రోజు నుంచే aarogyasri సేవలు అయితే నిలిపివేస్తూ ఉన్నారు. ట్రస్ట్ అధికారులతో చర్చలు విఫలం. పెండింగ్ బిల్లుల చెల్లింపుపై aarogyasri ట్రస్ట్ అధికారులు, ఆంధ్రప్రదేశ్ స్పెషాలిటీ హాస్పిటల్ అసోసియేషన్ ప్రతినిధుల మధ్య జరిగిన చర్చలు విఫలమయ్యాయి. దీంతో ఇప్పటికే ప్రకటించిన ప్రకారం బుధవారం నుంచి తమ అసోసియేషన్లో సభ్యత్వం కలిగిన ఆసుపత్రుల్లో రోగులకు చికిత్స అందించడాన్ని నిలిపివేస్తున్నట్లు ఆయా ఆశ స్పష్టం చేసింది. గత ఆగస్టు నుంచి బకాయి పడిన పదిహేను వందల కోట్లు బిల్లులను వెంటనే చెల్లించకుంటే aarogyasri సేవలు నిలిపివేస్తామని ప్రకటించిన నేపథ్యంలో అసోసియేషన్ ప్రతినిధులతో aarogyasri ట్రస్ట్ సీఈఓ లక్ష్మీషా రాత్రి జూమ్ కాన్ఫరెన్స్ ద్వారా చర్చించారు. ప్రభుత్వం బిల్లుల చెల్లింపులు కోసం చర్యలు తీసుకుంటుందని సీఈఓ చెప్పారు. గతంలోనూ కూడా ఇలాగే చేసినప్పటికీ బిల్లుల చెల్లింపులు జరగలేదని ప్రతినిధులు అయితే పేర్కొన్నారు. బిల్లుల చెల్లింపులకు నిర్దిష్టమైన చర్యలు గమని ఇక్కడ కనిపించడం లేదు అంటే కనిపించనందున బుధవారం నుంచి aarogyasri ఉద్యోగుల ఆరోగ్య బీమా కింద కొత్త కేసులను తీసుకునేది లేదని కూడా ఆశా యాక్టింగ్ ప్రెసిడెంట్ why Ramesh అయితే ప్రధాన కార్యదర్శి అన్నారన్నమాట. సో ఈ విధంగా ఈ రోజు నుంచి ఏపీలో aarogyasri సేవలు అయితే నిలిపివేస్తున్నారు. అయితే ఈ లోపల మరి ప్రభుత్వం ఏమైనా వారికి డబ్బులు చెల్లిస్తే తర్వాత మళ్ళీ వారైతే కొత్త కేసులు తీసుకుంటారు. లేకపోతే ఎవరన్నా ప్రమాదం అయి ఉండి aarogyasri మీద ఏమైనా చేయమంటే చేయరనమాట. సో ఇప్పుడు ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.